ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఓ ప్రత్యేకమైన అంశాన్ని మనం అధ్యయనం చేశాం. ఆ అధ్యయనం వృద్ధాప్యం అని. ఆ వృద్ధాప్యం అనే శీర్షికను అధ్యయనం చేస్తున్నప్పుడు ఎన్ని అనుభవాలు, ఎందరు ఫోన్ చేసి మాట్లాడారో, ఒక్కొక్కరి అనుభవం ఒక్కో రకంగా. హైదరాబాద్ నుంచి సత్యనారాయణ గారని వారు ఆత్మీయులు ఫోన్ చేసి, వారి నాన్నగారు రీసెంట్ టైమ్స్లోని ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినారు. ఆయన ఆ ఇంట్లో చిన్నవారు. వాళ్ళ నాన్నగారికి అన్నీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను చూస్తున్నాను, నేను అవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఇలా అనిపించింది, నా మనవడికి నేను ఎలా చేస్తానో మా నాన్నకు నేను అలా చేయాలి కదా అని. ఆ కార్యక్రమంలో వృద్ధాప్యం అనే శీర్షిక ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తూ వచ్చింది, బలపరుస్తూ వచ్చింది అంటూ చాలామంది వారి అనుభవాలు చెప్పారు. నేను నాతో మాట్లాడిన వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చే మానసికమైనటువంటి ఆ సపోర్ట్ నిజంగా నేను సర్వదా రుణస్తుణ్ణి. ఆ తరువాత ఏం చెప్పాలి అన్నది నా ముందున్న పెద్ద ప్రశ్న. అంటే ఎందుకంటున్నానంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఒక గేమ్ ఆడుతున్నాడు అనుకోండి, మీ అందరికీ ఇష్టం కదా క్రికెట్, ఎక్కువ మంది చూస్తారు కదా. అందులో ఒక వ్యక్తి సెంచరీ కొట్టాడు అనుకోండి ఈ ఆటలో, రెండో ఆటలో అతను ఏం కొట్టాలని కోరుకుంటారు కదా. అలా 150 పరుగులు తీశాడు అనుకోండి రెండవ దాంట్లో, 3 ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతుంటాయి. ఎక్స్పెక్టేషన్స్ పెరగడం అనేది ఆడే వ్యక్తి మీద బరువు ఎక్కువ పడిపోతుంది, ఒత్తిడి ఎక్కువ పడుతుంది. అలాగే ఎందుకో నాకు కూడా కొంచెం మానసికమైన ఒత్తిడి పెరిగింది ఈసారి. అలాంటప్పుడు ఏం చేయాలని నేను ఆలోచించాను. ఆలోచించినప్పుడు మానవ జీవితాన్ని గురించి మాట్లాడదాం, దానికి ఏ శీర్షిక పెట్టుకోవాలి అనిపించింది. జీవితం అని పెడదామా, జీవిత పాఠశాలని పెడితే బాగుంటుందేమో అనిపించింది. జీవితం అనేది పాఠశాల మాత్రమే కాదు, కళాశాల కూడాను. జీవితం అనేది కళాశాల మాత్రమే కాదు, విశ్వవిద్యాలయం కూడాను. ఆ జీవితాన్ని అధ్యయనం చేసేటప్పుడు ఎన్ని కోణాలు కనిపిస్తాయో చెప్పడానికి వీలు కాదు. ప్రభు వ్రాయడానికి నాకు అనుమతించి ఆయన వ్రాయించిన కొంతమంది భక్తుల జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అలాంటి వారి జీవితాల్లో ఒకరి జీవితం రాజారావు గారి జీవితం, జి రాజారావు గారి జీవితం. అయితే ఆ పుస్తకాలకు ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి పుస్తకానికి పరిచయ వాక్యం కానీ వెనక రాసిన మాట కానీ కడప శ్యాంబాబు గారు, వి శ్యాంబాబు గారు రాశారు. మరి ఆ పుస్తకానికి ఆ రాత ఎంతో అద్దినట్టుంటుంది. ఆ రాజారావు గారి జీవితం రాస్తున్నప్పుడు నాకు కొద్దిమంది మాటల్లో వారికి కాలేబంటే ఇష్టం అని వారి కుమారుడు ఐజక్ బాబు గారు చెప్పాడు. తమ్ముడు ఆ మాట చెప్పాక నాకు కాలేబంటే ఇష్టం. విచిత్రం ఏమిటంటే నా కొడుకు పేరు ఐజక్ అని పెట్టుకున్నాను నేను, ఆయన తన కొడుకు పేరు ఐజక్ అని పెట్టుకున్నాడు. ఐజక్ ప్రభుకిరణ్ నా కొడుకు పేరు. అలా కొన్ని అంతటి వ్యక్తిత్వం కానీ, అంతటి మౌనం కానీ, రాసేటప్పుడు ఆయన చూపించిన ఏకాగ్రత కానీ, అంత పట్టుదల కానీ లేనివాడిని నేను. అయినా సరే అలాంటి వారి జీవితం రాయడాన్ని ప్రభు నాకు కృప చూపించారు. అలాంటి సందర్భంలో ఒకరిద్దరు నాతో మాట్లాడుతూ, రాజారావు గారు యోసేపు జీవితం రాశారు మీకు తెలుసా అన్నారు. అంటూ ఆ జీవితానికి ఆయన పెట్టిన పేరు ఏమిటంటే ప్రథమ జ్యోతి అని ఒక పెద్ద ఆయన చెప్పారు, ఓ దైవ సేవకుడు కూడా చెప్పారు.
నాకు ఈ జీవిత పాఠశాల అని అనుకున్నప్పుడు యోసేపు జీవితాన్ని అధ్యయనం చేస్తే బాగుంటుంది అనే తలంపు వచ్చింది. ఆ తలంపు రాగానే నా ముందుకు వచ్చిన ప్రశ్న ఏమిటంటే, రాజారావు గారు ఎందుకు ప్రథమ జ్యోతి అని పేరు పెట్టారు అనే ప్రశ్న నా ముందు నిలబడితే వారు లేరు. ఆయన ఎందుకు పెట్టారు అనేది నాకు ఆయన మాటల్లో అయితే ఆయన మనసు అర్థమయ్యేది. నేను ఆలోచించడం ప్రారంభించాను. ఆలోచించడం ప్రారంభించినప్పుడు హేబేలు కనిపిస్తాడు, హేబేలు తర్వాత షేతు కనిపిస్తాడు, ఆ తరువాత హానోకు కనిపిస్తాడు, ఆ తరువాత నోవహు కనిపిస్తాడు, ఆ తరువాత అబ్రహాం కనిపిస్తాడు, ఇస్సాక్ కనిపిస్తాడు, యాకోబు కనిపిస్తాడు. ఏడుగురులో ఎవరికి ప్రథమ జ్యోతి అని పేరు పెట్టకుండా ఎనిమిదో వ్యక్తికి ఎందుకు ప్రథమ జ్యోతి అని పేరు పెట్టాడు ఆయన అన్న ప్రశ్న నా ముందుకు వచ్చి నిలబడింది. అప్పుడు నిదానించి ఆలోచించాను. ఈ విషయం తమ్ముడు ఐజక్ బాబు గారిని కూడా అడిగాను. నాన్నగారు ఎందుకు ఈ పేరు పెట్టారు అంటే తమ్ముడు ఒక రీజన్ చెప్పారు. ఆయన జీవితంలో ఆయన పరిశుద్ధతను కాపాడుకుని ఒక వెలుగులాగా కనిపిస్తారని నాన్నగారి అభిప్రాయం అన్న పుస్తకం చదివితే అదే అర్థమవుతుంది అన్నారు. కానీ నేనైతే ఆలోచించిన విధానం చెప్తాను. ఇది కొంచెం దగ్గరకు వస్తుంది అనిపిస్తుంది. ఆయన మనసులో ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం అనేది జరిగే పని కాదు, కానీ కొంచెం దగ్గరికి రాగలను అనుకుంటున్నాను. అదేమిటంటే, వెలుగు ప్రకాశించినప్పుడు మానవుని జీవితంలో ఉన్న ప్రతి కోణం స్పష్టంగా కనపడుతుంది, ప్రతి కోణం. అలాగే యోసేపు గారి జీవితంలో బాల్యం స్పష్టంగా కనపడుతుంది, యవనం స్పష్టంగా కనపడుతుంది, మధ్య వయస్సు స్పష్టంగా కనపడుతుంది, వృద్ధాప్యం కూడా స్పష్టంగా కనపడుతుంది. ఇన్ని దశల్లో ప్రతి కోణం దగ్గర ఆయన వెలుగుతూనే కనిపించాడు, ఎక్కడ ఆరిపోయినట్టు కనపడలా. పెరుగుతూ తరుగుతూ ఉండేటువంటి జీవిత విధానం దగ్గర ఎప్పుడూ వెలుగుతూ ఉండే ఒక వ్యక్తి కనిపించడం అనేది అరుదు కదా. అలాంటి అద్భుతమైన వ్యక్తిత్వం యోసేపు గారిలో కనిపించింది. ఆ కారణం చేత జీవితపు పార్శ్వాలన్నింటినీ చూడడానికి, అధ్యయనం చేయడానికి ఒక అవకాశం లభించింది అనిపించింది. అందుకని నేను యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేయాలనుకుంటున్నాను. అనుకుంటున్నప్పుడు నేను అబ్రప్ట్గా బాల్యం దగ్గరికి రావడం కంటే జననం దగ్గర కొద్దిసేపు ఆగితే బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి, ఆదికాండం 30వ అధ్యాయం. 30వ అధ్యాయంలో 22, 23, 24 వచనాలు చదువుకుంటే, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భం తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకొనెను. మరియు ఆమె యెహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయునుగాక అనుకుని అతనికి యోసేపు అని పేరు పెట్టెను. ప్రార్థన చేసుకుంది. దయగలిగిన మా గొప్ప తండ్రి, కృపగలిగిన మా దేవ, యోసేపు అనే ఓ శ్రేష్ఠుని యొక్క జీవితాన్ని అధ్యయనం చేయడానికి మాకు అవసరమైన మీ ఆత్మ నింపుదల నిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎంతో కాలం తరువాత ఆమె ప్రార్థనకు జవాబొచ్చింది. ప్రభు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె నింద తొలగింది. అయితే ఆమె మనసులో ఒకే ఒక ఆలోచన ఉంది. అదేమిటంటే, నా కొడుకు ఒంటరివాడు కాకూడదు, దేవుడు మరొక కుమారుడు నాకు దయచేయునుగాక అని అన్నది. కానీ విచిత్రం ఏమిటంటే, బెన్యామీను పుట్టాడు. అయితే తోడుంటాడు అనుకున్నటువంటి తమ్ముడు కానీ, యోసేపు కంటే పెద్దలైన అన్నలు కానీ వీరెవరూ తోడున్నట్టు కనిపించరు. ఆ ఒంటరితనం దగ్గర యోసేపు జీవితం ఆరంభమైంది. అమ్మ నింద తొలగింది, అమ్మ కోరిక నెరవేరింది. కానీ తన జీవితం యొక్క ఆరంభం అదో మాదిరిగా ఉంది. కారణం ఏమిటంటే, చాలా చిన్ననాటనే తన తల్లిని కోల్పోయిన వ్యక్తి తాను. అమ్మ చచ్చిపోయింది. ఎప్పుడు? తమ్ముని జననం దగ్గర. తమ్ముడు పుట్టాడు, అమ్మ వెళ్ళిపోయింది. ఇంకొక వ్యక్తిని దయచేస్తాడు దేవుడు, నా కొడుకు ఒంటరివాడు కాకుండా అని అమ్మ చేసిన ప్రార్థన అయితే నెరవేరింది. కానీ అమ్మ లేకుండా వెళ్ళిపోయింది. ఎలా ఉంటుంది జీవితం ఊహించండి. సంతోషం, దుఃఖం సమిశ్రితమైన వ్యక్తిత్వాలు కొద్దిమంది జీవితాల్లో కనపడతాయి. సంతోషం, తమ్ముడు పుట్టాడు. పెను విషాదం, అమ్మ మరణించింది. ఈ మరణం ఎవరెవరికి దుఃఖం? అప్పుడే పుట్టిన బిడ్డకు తెలీదు.
నాన్న తను ఇద్దరు మాత్రమే దుఃఖం. ఆ దుఃఖాన్ని అనుభవించేటువంటి వ్యక్తులు ఇద్దరే, యాకోబు గారు, యోసేపు ఇద్దరే. ఊహించండి ఇప్పుడు బాల్యంలో ఈ సమిశ్రితమైన అనుభవాలు మనుషులకు ఎలాంటి అనుభవాన్ని ఇస్తాయి, ఎలాంటి పరిస్థితిని తెచ్చిపెడతాయి. మనం నిదానించి ఆలోచిస్తే అయోమయం పాలయ్యేటువంటి పరిస్థితి ఇది. సరిగ్గా ఆ లోటు ఎవరు పూడుస్తారు? ఈ బిడ్డను ఎవరు ఎత్తుకుంటారు కదూ? పూడవబడని లోటు తన జీవితంలో ఉంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే తల్లి ప్రేమను కూడా తండ్రే ఇవ్వాలి అనుకున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యోసేపుని గురించి మాట్లాడుతూ ఒక మాట లేఖనంలో ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనంలో, అతనిని అందరికంటే ఎక్కువగా ప్రేమించుట అనే పదం. ఈ మాట తన కుమారులందరికంటే ఎక్కువగా అని మూడులో ఉంటుంది. అందరికంటే ఎక్కువగా ప్రేమించుట అనే మాట 4వ వచనంలో ఉంటుంది. కోల్పోయిన అమ్మ ప్రేమను నాన్నలోనే చూసుకోవలసి రావడం, నానే రెండంతల ప్రేమ చూపడం యోసేపు జీవితంలో అరుదుగా కనిపించేటువంటి ఒక కోణం. ఆలోచించండి, ఈ దినాన్న ఎంతోమంది అమ్మను కోల్పోయిన వారు, నాన్నను కోల్పోయిన వారు, ఒకే ఒక పేరెంట్ ఉన్నటువంటి చిన్నపిల్లలు చాలామంది ఉంటారు. సింగిల్ పేరెంట్ అనేటువంటి ఆ పెంపకం అది ప్రేమకు రుజువుగానే ఉంటుంది, కష్టానికి రుజువుగానే ఉంటుంది, దుఃఖానికి చిరునామాగానే ఉంటుంది. ఎంత ప్రేమ చూపించినా ఎప్పటికీ తీరని ఆ ఖాళీ, ఆ దుఃఖం, ఆ పార్శ్వం అలాగే ఉంటుంది. అలాంటి వారితో నేను ఓ మాట చెప్పాలి.
మీ ఒంటరితనం దగ్గర మీరు అమ్ముంటే బాగుండు అనుకుంటారు, అమ్మలేనివారు. నానుంటే బాగుండు అనుకుంటారు, నాన్నలేనివారు. కానీ అమ్మా నాన్న తానుగా ఉండడానికి ఇష్టపడి ఇద్దరూ లేని వారి సంగతి ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. ఎవరినో ఒకరిని తీసుకున్నంత మాత్రం చేత దేవుడు అన్యాయం చేశాడు అనకండి. ఇద్దరిని తీసుకున్నంత మాత్రాన కూడా అన్యాయం చేశాడు అనకండి. ఒకరి బాధ్యత అయినా ఇద్దరి బాధ్యత అయినా స్పష్టంగా తానే తీసుకుని జీవితాన్ని నడిపించడానికి ఇష్టపడే దేవుడుగా ఆయన ఉన్నాడని ఆ సత్యాన్ని మర్చిపోకండి. ఎంతోమంది దేవుని మీద కష్టం పెట్టుకున్నటువంటి పిల్లలు ఉన్నారు. నాకు కూడా బాల్యంలో దేవుని మీద కష్టం ఉండేది. ఎందుకు కష్టం ఉండేది అంటే, నేను ఒక్కనే పుట్టాను, నాకు ముందు వెనక ఎవరు లేరు. అందరికీ ఉన్నారు, నాకు లేరు. వాళ్ళు అనేవాళ్ళు, బాబు నేను రేపు నేనును మా తమ్ముడు కలిసి మేము ఊరెళ్తున్నాం అనేవాళ్ళు. మేము ఊరెళ్తున్నామంటే సరిపోయేదాళ్ళు. నేను నా తమ్ముడు అనగానే వెంటనే నా కొరత నా జ్ఞాపకం వచ్చేది. ఎవరైనా వాళ్ళ అక్క గురించో చెల్లి గురించో మాట్లాడుతున్నప్పుడు నాకెవరు లేరు కదా చెప్పుకోవడానికి అనే బాధ ఉండేది. దేవుని మీద కష్టం ఉండేది. కానీ జ్ఞాపకం పెట్టుకోండి, ఈ రోజున ఇద్దరుండి ముగ్గురుండి నలుగురుండి ప్రేమలే లేనటువంటి కుటుంబాలను చూస్తున్నప్పుడు నిజంగా దుఃఖంగా ఉంది, బాధ అనిపిస్తూ ఉంది. ఆప్యాయతను అనురాగాన్ని కోల్పోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కేవలం పేరుకు మాత్రమే కలిసి ఉన్నట్టుగా ఉండి ఒకరితో ఒకరికి ఎట్టి సంబంధాలు లేకుండా, ఒకరి గురించి ఒకరు ఆలోచించకుండా, ఒకరి అవసరం దగ్గర మరొకరు ప్రార్థించకుండా, వారిని గురించినటువంటి చింత ఏమి లేకుండా ఉన్నవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికంటే మీరు ఇంకా క్షేమంగా ఉన్నట్టు కదూ. జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ తల్లి ప్రేమను భర్తీ చేయగలిగిన నాన్న ఒక ఆయన ఉన్నాడు. తల్లి ప్రేమనైనా తండ్రి ప్రేమనైనా సంపూర్తిగా పూడ్చగలిగిన ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన అన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను అని మాట్లాడారు ఆయన. అంతేకాదు, ఒకని తండ్రి, ఈ మాట కూడా ఆయన మాటలే.
వాస్తవానికి తండ్రి విడిచినను యెహోవా నన్ను చేరదీయును అనే మాట కీర్తనాకారుడు రాశాడు. తండ్రి అంతటి ధైర్యాన్ని, ఓదార్పును, బలాన్ని ఇచ్చే వ్యక్తి ఇంకెవరుండరు. భయాల వద్ద నాన్న, దుఃఖం దగ్గర అమ్మ, ఇద్దరు జ్ఞాపకానికి వస్తారు. వారిద్దరిలో ఒకరే ఉంటే ఆ కొరత కొరతే. వారిద్దరూ లేకపోతే ఇంకెంత కొరతో చెప్పడానికి వీలవ్వదు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాడని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ బాల్యంలో నాకు ఒక ప్రశ్న వచ్చింది. ఆదికాండం 37వ అధ్యాయంలో 2వ వచనం చదువుతున్నప్పుడు ఇలా ఉంది: అతడు చిన్నవాడై ఉండి తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్ద జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను అని రాస్తుంది. జిల్ఫా కుమారుల యొద్ద బిల్హా కుమారుల యొద్ద ఉన్నారు అని వ్రాయడం మాత్రమే కాకుండా మరో మాట కూడా మనం చూడాలి. అదేమిటంటే 35వ అధ్యాయం 22వ వచనంలో ఆ ఇంటిలో జరగకూడనిది బిల్హా విషయంలో, రూబేను విషయంలో జరిగింది. 37 దగ్గరికి వచ్చేటప్పటికి కనిపించే మాట ఏమిటంటే, వారి చెడుతనమును గురించిన సమాచారం తండ్రి వద్దకు యోసేపు తెస్తున్నాడనే సమాచారం రాసింది. నాకు ఓ చిన్న ఆలోచన, మరి పెద్దలు వేదాంతులు అంగీకరిస్తారో లేదో నాకు తెలియదు, కానీ యాకోబు లేయాలు గుడార నివాసం చేస్తున్నప్పుడు జిల్ఫా బిల్హాలు వాళ్ళిద్దరూ కూడా ఉపపత్నులు, వారికి పిల్లలున్నారు, లేయా పిల్లలు ఉన్నారు. అయితే ఇక్కడ బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను అనే మాట రాసింది. కారణం, మందల వద్ద జిల్ఫా బిల్హా వారి కుమారులు ఉన్నారేమో ఆ టైంలో. అక్కడకు యోసేపును యాకోబు పంపుంటాడు. లేయా కుమారుల గురించిన ప్రస్తావన ఇక్కడ లేదు. లేయా కుమారుల గురించిన ప్రస్తావన మనకు కనపడుతుంది కదా, మొట్టమొదటి వాడు రూబేను. అంటే ఎక్కువ సమయం వాళ్ళ దగ్గర గడిపిన అనుభవం ఉంది.
ఆగుదాం ఇక్కడ. బాల్యంలో ఎవరి దగ్గర ఉన్నాడు? నాన్న ప్రేమను పొందినా పెరిగింది ఎక్కడా? అన్నల దగ్గర. వాళ్ళు ఎలాంటి వారు? చెడుతనం అనే పదం, చెడుతనాన్ని కళ్ళారా చూస్తూ, చెడు మాటలు చెవులారా వింటూ పరిశుద్ధంగా బ్రతకడం అనేది, చెడును అసహించుకోవడం అనేది, తండ్రికి ఆ సమాచారం తెలియచేయడం అనేది యోసేపులో కనిపించిన ఒక శ్రేష్ఠ లక్షణం అనిపించింది. తండ్రికి తెలియవలసిన సమాచారం ఉంది, వారి దగ్గర నేర్చుకోకూడనిది ఉంది, వారికి వేరుగా జీవించాలి అనే తలంపు యోసేపులో కనిపించడం నిజంగా నిజంగా ఆశ్చర్యం. ఆలోచించండి ఒకసారి. అతని బాల్యం దుఃఖంగాను, ఆయన ఎదుగుదల చెడుతనం గల చోట, ఈ రెండు విషయాలు ఆలోచించినప్పుడు నేను ఒక పెద్దవానికి ఒక మాట చెప్తాను. అంటే పెద్ద పిల్లలు కలిగిన వానిగా చెప్తాను. పిల్లల్ని సెలవులు కని వచ్చినప్పుడు ఎవరింటికంటే వారింటికి పంపకండి, వారిని మీతో అట్టు పెట్టుకోండి, జాగ్రత్త. అక్కడికి వెళ్ళిన తరువాత వారు చెడు చూసే అవకాశం ఉంది, వారు చెడులో పడే అవకాశం కూడా ఉంది. పిల్లలు తల్లిదండ్రుల నేతృత్వంలో ఉండడం ఎప్పటికైనా ఎప్పటికైనా క్షేమం, ఇది మర్చిపోవద్దు. ప్రభు బాల్యం కూడా ఆశ్చర్యకరమైంది. ఆయన బాలుని విషయంలో ఆయన చూపించిన పట్టింపు, వారిని నా యొద్దకు రానియండి అన్నాడు. పిల్లల్ని ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళగలిగితే వాక్యం, సహవాసం, బోధ ఇవన్నీ వారికి పరిశుద్ధంగా ఉండడాన్ని నేర్పిస్తాయి. వారు పరిశుద్ధంగా బ్రతకడానికి అవసరమైన వాక్య బీజాలు వారి జీవితంలో పడతాయి. ఆయన చిందించిన రక్తం, ఆయన మరణ పునరుద్ధానాల విలువ వారికి అర్థమవుతుంది. అలా పిల్లల్ని పెంచడానికి ప్రభు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, కొద్ది మాటలు చెప్పడానికి సహాయపడ్డారు. ముందున్న సమయాన్ని దీవెనగా మార్చండి. మా ప్రియులు ఈ విషయాల వల్ల కొద్దిగానైనా వారు ఆదరించబడడానికి సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.